వెల్కమ్ టు చేసేవండి వినియాస్ కన్న తల్లికి అన్నం పెట్టని వాడు పెన్నమ్మకి బంగారు గాజులు చేయిస్తాడా పొగాకు రైతులు మద్దతు ధర కోసం ఆందోళన చేస్తుంటే వారిని పోలీసులతో బెదిరించి తరమేస్తున్న కూటమి ప్రభుత్వం దాచపల్లిలో కిసాన్ మేళా పేరుతో రైతులకు న్యాయం చేస్తుందా అని మాజీ ఎమ్మెల్యే కాసు మహేశ్వర్ రెడ్డి అన్నారు చేపట్టున్న కార్యక్రమాలు వింతగా ఉంటాయి రేపు కిసాన్ మేళా దాచేపల్లిలో రెడ్డి గారు చెప్పినట్టు సొంత అమ్మకేమో ఏమీ చేయలేని వాడు పిన్నమ్మకి బంగారు గాజులు ఇచ్చాడంట అటుంది ఈ రోజు రైతులు బాబు మాకు మద్దతు ధర లేదు పొగగాకు రైతులు పాపం ఆందోళన చెందుతుంటే వాళ్ల మీద పోలీసులు పెట్టి దాడి చేయించి వాళ్ళని నిర్బంధించి బెదిరించి కనీసం గిట్టుబాటు ధర లేకుండా సరిమేశారు వీళ్లంటా రేపు కిసాన్ మేడా పెట్టి రైతులకు న్యాయం చేస్తారు పత్తి గిట్టుబాటు ధరలాక రైతులు ఆందోళన చెంది అప్పులు పాలైతే పల్నాడులో ఎంపీలున్నారు ఎమ్మెల్యేలున్నారు పట్టించుకున్న నాదుడే లేడు వీళ్ళు ఇంకా మేళాలు పెట్టి ఎవరికి న్యాయం చేస్తారో చెప్పండి లేదు అనేక చోట్ల చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల కొరకు పొదిలిపోతే అక్కడ రైతుల మీద కేసులు లేదు బంగారు పళ్ళెం పోతే అక్కడ కేసులు మామిడి రైతుల మీద ఇలా ఎక్కడ రైతుల కొరకు వైఎస్ఆర్సీపీ పార్టీ నిరసన చేస్తుంటే మరి అక్కడ రైతుల మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళని బెదిరిస్తున్నారు మరి దాచేపల్లిలో వీళ్ళు పెట్టే మేళ దేనికో ఎందుకో ఎవరికీ తెలియట్లా కానీ ఒక్కటి చెప్తున్నా దాచేపల్లిలో పత్తి కొనుగోలు కేంద్రంతో పాటు పత్తి అటు సీసీఐళ్ళు కొనేవాళ్ళు మిర్చి కొనుగోలు కేంద్రం మొట్టమొదటిసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చాం ఎలాగైతే గుంటూరు మార్కెట్ యార్డ్ లాగా దీన్ని అభివృద్ధి చేయాలని మొదలైంది రెండు సంవత్సరాలు బానే కొనుగోలు జరిగినాయి కానీ ఈ సంవత్సరం నుంచి దిక్కు ముక్కు లేదు తక్షణమే నిధులు సేకరించి గుంటూరు మార్కెట్ యార్డు కి దీటుగా నడికుడి మార్కెట్ యార్డ్ ని మరి అభివృద్ది చేయాలి అందుకే దాన్ని పిడుగురాళ్ళ నుంచి వేరు చేశాం ఎందుకంటే దాన్ని ప్రత్యేకంగా మిర్చికి నడికుడి మార్కెట్ యార్డు వాడుకోవచ్చు మనం చేయటమే కాదు అక్కడున్న ఏజెంట్లకి ఏదైతే గుంటూరులో ఉన్న ఏజెంట్లకి ఎక్స్పోర్టర్లకి తెచ్చి లైసెన్స్లు కూడా ఇప్పించాను కానీ ఈ సంవత్సరం నుంచి వాళ్ళని లేడు పట్టించుకున్నోడు లేడు అందుకే రావట్ల అదే గనక మనం మన ప్రాంతంలోనే ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్లు కూడా వచ్చినాయి బ్రహ్మాండంగా నాలుగైదు ఎక్స్ట్రా కూడా వచ్చినాయి ఐదేళ్లలో ఇప్పుడు మేము కోరుకునేది ఎక్స్పోర్టర్స్ ని అక్కడున్న ఏజెంట్స్ ని గుంటూరు ఆహ్వానించి ఎవరికైతే షాపులు ఇచ్చామో ఈ సంవత్సరం అన్నా వచ్చే మరి పంట చేతికొచ్చేటప్పటికీ అది డిసెంబర్ జనవరి అవుతుంది కాబట్టి కొనుగోలు కేంద్రాలు మన నడికుల్లోనే మొదలు పెట్టి ఆ మార్కెట్ యార్డ్ ని అభివృద్ది చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది